ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలం మరొక పర్యాయం దేవుని వాక్యము ధ్యానించడానికి ఈ రీతిగా చేరి ఉన్నాం. దేవునికి నిండు వందనాలు. చేరిన మీ అందరికీ కూడా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు గల దేవా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్య నామంన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము భూమియు దాని సంపూర్ణతయు యెహోవా అనే అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. చాలా సందర్భాల్లో ప్రార్థించినప్పుడు దేవుడిస్తాడా, ఏ రీతిగా ఇస్తాడు, ఆకాశం నుంచి పంపుతాడా, ఎక్కడి నుంచి పంపుతారు, ఏమవుతుంది అనేటువంటి ప్రశ్నలు కొందరు అడుగుతూ ఉంటారు. కానీ మానవులమైన మనం జ్ఞాపకం ఉంచుకోవాలి, మన జీవితాల్లో కూడా మనం అది సంపాదించుకున్నాం, ఇది సంపాదించుకున్నాం అనుకుంటాం. కానీ దేవుని వాక్యం చెప్తుంది, భూమియు దాని సంపూర్ణతయు ఆయనదే, భూమి అంతా ఆయనదే. భూమి అందున్నటువంటి సమస్త జీవరాశి, భూమి అందున్నటువంటి నరులు, భూమి అందున్నటువంటి వనరులు అన్నీ ప్రభువే. భూమిలో ఏదుందో అవన్నీ ప్రభు చేసినవి. దానిలో నుంచి మానవులు తయారు చేసుకుంటా ఉన్నారు, బ్రతుకుతూ ఉన్నారు, జీవించుతూ ఉన్నారు. గాలి ప్రభు ఇచ్చినటువంటి ప్రాణవాయువు, నీరు ప్రభు ఇచ్చినటువంటి తాగేటువంటి జీవజలం. ప్రేమైన వారలారా, ఇటువంటి జీవించడానికి అవసరమైనటువంటి జలాన్ని తాగుతూ, ప్రాణవాయువును పీలుస్తూ, ఆహారాన్ని పొందుతూ బ్రతుకుతున్నటువంటి వారు అనేక సందర్భాలలో ఇది నాది, ఇది నా వల్ల జరిగింది, ఇది నా శక్తి, నా గొప్పదనం అనుకునేటువంటి తప్పిదాన్ని జరిగిస్తూ ఉన్నారు. కానీ దేవుని వాక్యంలో స్పష్టమైనటువంటి మాట ఏంటంటే, ఇది యెహోవాది, ఇది ఆయన వల్ల కలిగినది, ఇది ప్రభు కార్యము, ఇందులో దేవుని కృప మనం చూడగలుగుతా ఉన్నాం. ప్రియమైన వారలారా, కనుక ఇది ప్రభుది అనేటువంటి సత్యాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆయన దాంట్లో నుంచి, ఆయన ఇచ్చిన దాంట్లో నుంచి, ఆయన ఇస్తున్నటువంటి దాంట్లో నుంచి మనం పొందుకుంటా ఉన్నాం. కనుక దేవుడు ఏదో కొదవైనట్లుగా మన వైపు చూడు. మనం ఎందుకు దేవుని సన్నిధికి అర్పణలు తీసుకెళ్తామంటే అది మన విశ్వాసాన్ని బట్టి, మన కృతజ్ఞత భావాన్ని బట్టి, ఇక్కడ భూమి మీద దేవుని సేవ కొరకు ఇతరులకు మేలు చేయడానికి, ఇతరులతో మన ప్రేమ పంచుకొనడానికి ఇది మనం జరిగిస్తున్న కార్యమని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇది మొదటి విషయం. తర్వాత భూమి అందున్నటువంటి నరులందరూ కూడా ప్రభువారే. మనం మాత్రమే దేవుని బిడ్డలం అనుకుంటాం, మనం మాత్రమే దేవుని వారసులం అనుకుంటాం, మనం మాత్రమే దేవునికి ఇష్టలైన వారు అనుకుంటాం. ఇశ్రాయేలు ప్రజలు ఈ ఆలోచనతోనే దేవుని ప్రేమ నుండి దూరం అయిపోయినటువంటి స్థితికి వచ్చినారు. దేవుని ప్రేమ అందరికీ, దేవుని ప్రేమలో అందరు ఉన్నారు, దేవుడు అందరినీ అంగీకరిస్తాడు అనే సత్యము ఇశ్రాయేలు ప్రజలకు ఇష్టపడలేదు. ఈ ఉదయం మనం కూడా ఒకసారి ఆలోచన చేస్తే అనేక పర్యాయాలు, ప్రభా నేను విశ్వాసిని కదా, నేను క్రైస్తవుని కదా, నేను నీ బిడ్డని కదా, నాకు జరగాలి, నేను పొందుకోవాలి అనేటువంటి ఆలోచననే మనం కలిగి ఉన్నాం.
ప్రియ స్నేహితులారా, భూమి యందు ఉన్నటువంటి నరులందరూ ఆయన వారి, ఆయన చేసినటువంటి ఆయన చేతి పని, ఆయన కార్యములు. కనుక ఈ ఉదయకాలం ఇది ప్రభు కార్యమని, ఇది దేవుని చేత చేయబడినదని సత్యాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. తర్వాత భూమి మీద ఉన్నటువంటి ప్రతి రోజు కూడా ఇది మనది కాదు అనే సత్యాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. మనం భూమి మీదకి వచ్చినాం. అందుకే ఇస్రాయేల్ ప్రజలతో దేవుడు ఒక నిబంధన చేస్తూ చెప్తాడు, మీరు భూమిని శాశ్వతంగా అమ్మివేయకూడదు, మీరు అందులో నివసించడానికి వచ్చినటువంటి వారు. ఇంగ్లీష్లో అంటాడు, the land belongs to the Lord, you are merely tenants. మీరు కేవలము అద్దెకుండడానికి వచ్చిన వారు ఎలా ఉన్నారో మీరు అలా ఉన్నారు. భూమి ప్రభుది, భూమి ప్రభుది. భూమి గురించి అనేక గొడవలు, అనేక హింసలు, అనేక కొట్లాటలు, గ్రామాలు, పట్టణాలు, దేశాలు భూమి కొరకు ఎంతో పోరాటం. కానీ భూమి మనది కాదు. నరులు భూమి మీదకి వచ్చి కొంతకాలం జీవించి వెళ్ళిపోతారు అంతే. ఎవరూ దాన్ని సొంతము అనుకొనలేరు. ఇది ప్రభు ఇచ్చింది నరుల కొరకు వాడుకోవడానికి, జీవించడానికి, వినియోగించుకోవడానికి. కానీ ఇది భూమి ప్రభుది అనే సత్యాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. కనుక ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము నరులు తగ్గింపు గల మనసుతో జీవించడానికి, పరస్పరం ఒకరినొకరు ప్రేమించుకోవడానికి, దేవునిలో ఐక్యతతో ముందుకు సాగడానికి దేవునిది కార్యము కృపాని జ్ఞాపకం ఉంచుకుందాం. దేవుడు తన దీవెనలు మేలు మనకు దయచేయను గాక. కీర్తనలు ప్రార్థన పూర్వకంగా ధ్యానించుకుంటూ ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభు, వాక్యం విన్న ప్రతి వారిని దీవించి వారి అవసరతల అక్కర్లను తీర్చమని, మేలు దీవెనలను దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసునామం నడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.